హాయ్ అండి, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదేంటి చూపిస్తున్నా అనుకుంటున్నారా? మా ఊర్లో భజన అండి. మేమైతే భజన మొదటి రోజు సంక్రాంతి పండక్కి ఇలాగా ఇంటింటికి దేవుడికి అనేది చూపిస్తామండి. చూడండి, మా పల్లెటూరు ఎంత ఆనందంగా భజన చేస్తున్నారో ఆ రాముల వారికి. నిజంగా దేవుడి ఆశీర్వాదం కంపల్సరీగా ఉండాలండి, ఉండాలి. చూడండి, అందరూ ఆ భజన అంటామండి మేము పల్లెటూరులో అంట. మేమైతే భజన అనేసి అంటాము, మరి మీరేమంటారో నాకైతే తెలీదు. ఇదండి మా పల్లెటూరు భజన. ఇది మా అన్నయ్య అండి. చూడండి ఎంత లీనమైపోయారో భజన చేయడం. ఇదంతా మా ఊరు వాళ్ళండి. అసలు ఎంత హ్యాపీగా, ఎంత ఒక ఇంకా దేవుడు మనసులో బయటికి వచ్చి అంతగా భజన చేస్తూ ఉంటారు. అసలు వాళ్ళ యొక్క భజన కూడా హ్యాండ్సప్ అండి. అలా స్టాండింగ్లో ఉండి భజన చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్సేనండి. చూడండి, అసలు దేవుడికి ఇంటింటికి తీసుకెళ్ళిన తర్వాత దేవుడు అనేది ఇంటింటికి తీసుకెళ్ళి చూపించాలండి. ఇది మా పల్లెటూరు యొక్క దేవుడు ఒక ఇంటి నుంచి వేరే ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు ఇలాగ మేము అనేది ఆరతి ఇస్తామండి. సో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పల్లెటూరులో అంటే అయితే మేము ఇలాగే ఒక సాంప్రదాయంగా ఒక కుటుంబంలాగా కలిసిపోయి భజన చేస్తామండి. బాయ్.